ముఖ్యంగా రాహువుకి సంబంధించినటువంటి పరిహారం అన్నమాట. రాహు ఎలాంటి గ్రహం అంటే ఆల్మోస్ట్ దగ్గర దాకా అన్నీ వచ్చేసి నోటి దాకా వచ్చి పోవడానికి కారకుడు అవుతాడు. ఇంట్లో ఏదైనా శుభకార్యం అవ్వాలనుకుంటున్నాం, ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చి పోవడానికి కారణం అయిపోతాడు. అండ్ అసలు ఏం జరుగుతుందో తెలియనివాడు, అసలు ఏం అర్థం కాదనమాట. ఏంటిది, అక్కడి నుంచి ఏం రెస్పాన్స్ రావట్లేదే, వాళ్ళు ఏం చెప్పట్లేదే. మనం ఒకటి రాహుకి అత్యంత ప్రీతికరమైనటువంటి అధిష్టాన దేవత ఎవరు అంటే గోమాత. గోమాత అంటే రాహుకి అత్యంత ప్రీతి. అందుకనే మీకు ఎప్పుడైతే రాహుగ్రహ సంబంధమైన ఇబ్బందులు అంటే జల్లినా ఖచ్చితంగా రాహు తాలూకు నెగిటివ్ ఎఫెక్ట్ మనకు తగ్గిపోతుంది. నైరుతి దిశలో మనం ఇవి చేస్తుంటే ఆటోమేటిక్గా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ తగ్గితే హిల్యూషన్స్ అంటే మనం ఊహించుకోవటాలు, లేని ఊహించుకోవటాలు, అనవసరమైన విషయాలు ఏవో ఊహించుకుంటూ ఉంటాం. అలాంటివన్నీ ఊహలు గాలిలో మేడలు కట్టల కట్టడాలు అంటారు చూడండి, ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీమాత్రే నమః. ఇవాళ ఒక పరిహారం చెప్పబోతున్నాను. ఆ పరిహారం ఎంత శక్తివంతమైనటువంటి పరిహారం అంటే అది మన నిత్య జీవితంలో వచ్చే చాలా రకాలైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఇంట్లో బాగా మొండితనం పెరిగిపోయినటువంటి మనుషులు ఇంట్లో ఉంటూ ఉండి వాళ్ళ వల్ల మనం సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది చెయ్యకు అంటే అదే చేసి లేనిపోని కొత్త సమస్యలు తీసుకొచ్చి పెట్టడం, ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి, ఇంట్లో ఏదైనా పని అనుకుంటే చాలు, ఏదైనా శుభకార్యం అనుకుంటే చాలు విపరీతంగా గొడవలు వచ్చేయటం, అది సడన్గా ఆగిపోవడం. ఏదో రకంగా ఒక శుభకార్యం చేద్దాం అనుకుంటున్నాం, ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నాం, అదేదో రకంగా ఆగిపోవటం సెకండ్ది. థర్డ్ వచ్చేసి ఏంటంటే ఒక విదేశానికి సంబంధించి ఏదైనా విదేశానికి వెళ్ళి ఇక్కడ ఎలాగో మనం ఏమీ సంపాదించలేకపోయాం, ఏమీ చేయలేకపోయాం, కనీసం దేశ వదిలేసేసి ఇంకొక చోటికి వెళ్ళిపోవడం, దేశాటన పెట్టిపోవడం అంటారు. దేశం వదిలేసి విడిచిపెట్టేసి వెళ్ళిపోవడం. దేశం విడిచిపెట్టిపోయి అక్కడెక్కడైనా ఏదైనా పని చేసుకొని అక్కడి నుంచి కొంచెం డబ్బు ఏదన్నా అక్కడ ఎక్కువ సంపాదించుకొని ఇక్కడ ఈ దేశంలో ఉన్న నా వాళ్ళకి పంపించి నేను ఏమన్నా సంపాదించుకుందామని ప్రయత్నం చేస్తుంటారు పాపం. అది వాళ్ళు అందులో విజయాన్ని పొందలేకపోతుంటారు. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా నకారాత్మకంగా అనిపించడం, నెగిటివ్గా అనిపించడం, ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో రకమైన స్ట్రెస్ని అనుభవించడం, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక్క రెమెడీతో మనకి పని అయిపోతుంది అనమాట. ఆ రెమెడీ ఇవాళ నేను చెప్పబోతున్నాను. అయితే ఈ ఈ రెమెడీ ముఖ్యంగా ఎవరిని ఉద్దేశించి, ఏ గ్రహానికి సంబంధించి ఉద్దేశించి అంటే మనకి ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువుల్లో ముఖ్యంగా రాహువుకి సంబంధించినటువంటి పరిహారం అన్నమాట. రాహు ఎలాంటి గ్రహం అంటే ఆల్మోస్ట్ దగ్గర దాకా అన్నీ వచ్చేసి నోటి దాకా వచ్చి పోవడానికి కారకుడు అవుతాడు.
ఇంట్లో ఏదైనా శుభకార్యం అవ్వాలనుకుంటున్నాం, ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చి పోవడం కారణం అయిపోతాడు. అండ్ అసలు ఏం జరుగుతుందో తెలియనివాడు, అసలు ఏం అర్థం కాదనమాట. ఏంటిది, అక్కడి నుంచి ఏం రెస్పాన్స్ రావట్లేదే, వాళ్ళు ఏం చెప్పట్లేదే, మనం ఒకటి స్టాక్ పంపించాం, వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వకపోవటం, అలాగనమాట. అసలు ఏం జరుగుతుందో తెలియదు. కొన్నిసార్లు చూడండి, మనం ఎన్నో టెస్టులు చేయిస్తాం డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి, అసలు రోగ నిర్ధారణ జరగదు. రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళకి పాపం వాళ్ళు ఆరోగ్యపరంగా డిస్టర్బెన్సెస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎన్నోసార్లు డాక్టర్ చుట్టూ తిరుగుతారు. వాళ్ళకి అసలు ఆ జబ్బు నిర్ధారణ కాదు. పాపం ఆయన ఏం చేస్తారు, నిర్ధారణ కానటువంటి జబ్బులకి ఆయన ట్రీట్మెంట్ ఎలా ఇవ్వగలరు? మంచి హెల్తీ యాక్టివిటీస్ చేయండి, పొద్దున్నే లేవండి, మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఎక్సర్సైజెస్ చేయండి, బాగుండండి, సరిపోతుందని పాపం ఆయన చెప్పగలరు. నిర్ధారణ కానటువంటి జబ్బులన్నిటికీ కూడా, తెలియనటువంటి జబ్బులకు కూడా రాహు కారణం అవుతాడు. మరి రాహు తాలూకు ఇంత నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఆ రాహుకి సంబంధించిన ఒక పద్ధతికర అద్భుతమైనటువంటి పరిహారాన్ని నేను మీకు తెలియజేయబోతున్నాను ఈ వీడియోలో. ఓకేనా? కాబట్టి ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ఓకే. అండ్ జ్యోతిష్య వాస్తు సంబంధమైనటువంటి సలహాల కోసం, మీరు మీ పరిపూర్ణమైన జాతక పరిశీలన చేయించుకోవడం కోసం, తద్వారా చిన్న చిన్న పరిహారాలతో మీ జీవితంలో ఉన్నత స్థితిని పొందాలనుకుంటే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి seven zero nine five nine four five three one three అనే నెంబర్కి కాల్ చేయకండి, వాట్సప్ చేయండి. వాట్సాప్ ద్వారా మనల్ని సంప్రదించండి. కాల్స్ కొన్ని వేలల్లో వస్తుండడం వల్ల నేను అన్ని కాల్స్ని అటెండ్ చేయలేక పక్కకు పెట్టేస్తూ ఉంటాం. వాట్సాప్ ద్వారా ఎవరైతే వివరాలు పంపిస్తారో ఏదో ఒక సమయానికి వాళ్ళకి మన అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఇవ్వడం, వారి జాతకాలు చెప్పడం చేస్తాం అనమాట. ఓకే, ఇది మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటికి కూడా చాలామంది ఎలా మిమ్మల్ని సంప్రదించాలని అక్కడ నేను నెంబర్స్ పెట్టినప్పటికి కూడా నాకు కామెంట్ ద్వారా అడుగుతున్నారు. ఆ కామెంట్ ద్వారా ఇంకెవరో ఏదో నెంబర్ ఇస్తే వాళ్ళకి డబ్బులు కట్టి ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నా నెంబర్ చెప్పాను. దయచేసి నా నెంబర్కి మీరు పే చేస్తేనే నా బాధ్యత ఉంటుంది, నేను మీకు జాతకం చెప్పగలుగుతాను. వేరే ఎవరికో పే చేసి నాకు నన్ను అడగకూడదు, గమనించుకోగలరు. ఓకే, ఇంకా పరిహారంలోకి వెళ్ళిపోదాం. రాహుకి అత్యంత ప్రీతికరమైనటువంటి అధిష్టాన దేవత ఎవరు అంటే గోమాత. గోమాత అంటే రాహుకి అత్యంత ప్రీతి. అందుకనే మీకు ఎప్పుడైతే రాహుగ్రహ సంబంధమైన ఇబ్బందులు వస్తున్నాయో, అంటే ఇప్పుడు నేను విదేశానికి వెళ్ళాలనుకుంటున్నాను, విదేశానికి సంబంధించిన విషయాలు డీల్ చేసే గ్రహం ఏది? రాహు. ఆ రాహు అనుగ్రహం కావాలంటే చాలామంది గురువులు ఏం చెప్తుంటారు, ఆవుకు వెళ్ళి తోటకూర తినిపించండి అంటారు. ఆవుకు వెళ్ళి తోటకూర తినిపిస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఒక రకంగా గోసేవ చేస్తారు.
గోసేవ చేయటం వాళ్ళు అక్కడ విదేశానికి వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ పెరిగిపోతాయి. ఎందుకంటే రాహు అండర్ కంట్రోల్ వచ్చేస్తాడు మనకి ఎప్పుడు గోసేవ చేయడం వల్ల, గోమాతని పూజ చేయడం వల్ల. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే మన ఇంట్లో ఏదైతే సజ్జలు అంటాం, వాటిని అటక అంటారు. ఆంధ్రాలో అటక అంటారు, ఇక్కడ తెలంగాణలో సజ్జలు అంటాం. అంటే మనకి స్పేస్ సరిపోదు కదా, అన్ని వస్తువులు నిండిపోయి ఉంటాయి. కొన్ని అటక మీద పెట్టేస్తుంటాం. పైన కూడా ఒక పెద్ద ఆ కొస నుంచి ఈ కొస దాకా ఒక పెద్ద షెల్ఫ్ లాగా ఉంటుంది, దాన్ని అటక లేదా సజ్జ అంటారు. దానిపైన వస్తువులు పెట్టేస్తాం. యాక్చువల్గా ఆ సజ్జలకి అటకలకి అంటే మన ఇంట్లో ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్లో ఆధిపత్యం వహించే గ్రహం రాహు. సజ్జలు అవన్నిటికీ ఎప్పుడైతే వాటి మీద చెత్త చెదారం దుమ్ము ధూళి అనేకమైన విధాలంగా పొడి రాలుతున్నటువంటి చెక్కలు అలాంటివి పెట్టేస్తామో రాహు మనకి ఇంక ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాడు. అంటే ఎలా అయిపోతుందంటే వృత్తిరీత్యా చాలా ప్రాబ్లమ్స్, వ్యాపార రీత్యా చాలా ప్రాబ్లమ్స్. ఎవడు మోసం చేస్తాడో వాడి దగ్గరే వెతుక్కొని వెతుక్కొని వెళ్ళి వాడికి డబ్బిచ్చి మోసపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అందుకనే ఆ దోషం తొలగాలంటే అక్కడ అది శుభ్రపరిచేసి అక్కడ గోమూత్రం జల్లి ఒక వెండి గోవు, చిన్నది వెండి గోవు, దాని పిల్ల గోమాత దూడ అమ్మవారిది పెట్టేసి చక్కగా పూజలో పెట్టేసి అటక మీద పెట్టేసేయండి, మీకు రాహు కంట్రోల్లోకి వచ్చేస్తాడు. లేదా ఒక ఒక సీసాలో కొంచెం గోమూత్రం వాటర్లో కలిపి ఆ పైన పెట్టేసేయండి. ఒక రెండు మూడు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండి చూడండి, ఖచ్చితంగా మీకు ఆ రాహు తాలూకు డిస్టర్బెన్స్ తగ్గిపోతుంది. మన ఇంట్లో రాహు ఆధిపత్యం వహించేటటువంటి ఒక ప్రదేశం కూడా ఉంది, అంటే మన దిక్కులలో. ఓకే, నైరుతి దిశ ఏదైతే ఉంటుందో, అంటే అన్ని గ్రహాల దిశలు చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. తూర్పు దిశ ఏదైతే ఉంటుందో దానికి సూర్య భగవానుడు అధిపతి అవుతాడు. అలాగే పడమర దిశకి శని భగవానుడు అధిపతి అవుతాడు. ఉత్తర దిశకి బుధుడు అధిపతి అవుతాడు. దక్షిణ దిశకి అంగారకుడు కుజుడు అధిపతి అవుతాడు. ఈశాన్య దిశకి గురువు మరియు కేతువు అధిపతి అవుతారు. అలాగే ఆగ్నేయ దిశకి శుక్రుడు అధిపతి అవుతారు. వాయువ్య దిశకి చంద్రుడు అధిపతి అవుతాడు. నైరుతి దిశకి రాహు అధిపతి అవుతారు. అలాగే కేతు ఎవరైతే ఈశాన్య దిశ అధిపతి అని చెప్పానో, అలాగే బ్రహ్మస్థానము మన భూమికి, మనం తీసుకున్న ఇంటికి కానీ ఈ భూమి అంతటికి సెంటర్ పోర్షన్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్కి బ్రహ్మస్థానానికి కేతువు గురుడు అధిపతి అవుతారు. అదనమాట. సో వాళ్ళకి ఇలా ఇవ్వబడ్డాయి. ఈ ఏవైతే దిక్కులు ఉన్నాయో విదిక్కులు ఉన్నాయో వాటికి ఆధిపత్యం ఇవ్వబడ్డాయి. నైరుతికి ఎవరినిచ్చాం మనం? రాహునిచ్చాం. మనం నవగ్రహాలు ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా మీరు చూడండి, నైరుతిలో రాహుగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు. ఎందుకంటే ఆయన ఆ దిశకు అధిపతి కాబట్టి. ఓకే, కాబట్టి మరి వాయువ్యంలో మనకి కేతు ఉంటాడు కదా అని అనొచ్చు. అంటే అక్కడ నవగ్రహ ప్రతిష్టలో మళ్ళీ వేరే విధంగా ఉంటుంది.
ఓకేనా? నవగ్రహ ప్రతిష్టలో సూర్యుడికి ఎదురుగుండా శుక్రుడు ఉంటాడు, ఆగ్నేయంలో చంద్రుడు ఉంటాడు. అలాగే అయితే నైరుతిలో రాహు అనేటటువంటి ఆయన ఉండడం కోసం చెప్తున్నాను. నైరుతి దిశ రాహుకి అధిప ఆధిపత్యం వహించేటటువంటి దిశ, రాహు అధిపతిగా ఉండేటటువంటి దిశ. ఆ దిశలో గోమాతకి సంబంధించి ఏ వస్తువు పెట్టినా గోమూత్రం అలా కొంచెం జీలకరించడం, నైరుతి దిశలో ఆ గోమాతకి సంబంధించి ఏ విషయాలు పెట్టినా, నైరుతి దిశలో కొంచెం గోమూత్రం ప్రోక్షణ చేసిన అంటే జల్లిన ఖచ్చితంగా రాహు తాలూకు నెగిటివ్ ఎఫెక్ట్ మనకు తగ్గిపోద్ది. నైరుతి దిశలో మనం ఇవి చేస్తుంటే ఆటోమేటిక్గా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ తగ్గితే హిల్యూషన్స్ అంటే మనం ఊహించుకోవటాలు, లేని ఊహించుకోవటాలు, అనవసరమైన విషయాలు ఏవో ఊహించుకుంటూ ఉంటాం. అలాంటివన్నీ ఊహలు, గాలిలో మేడలు కట్టాల కట్టడాలు అంటారు చూడండి, ఇలాంటివన్నీ తగ్గిపోతాయి, ఇల్యూషన్స్ తగ్గిపోతాయి. కరెక్ట్గా ప్రాపర్గా మనం ఏదన్నా పని చేసేటప్పుడు ఊహలు కాకుండా కరెక్ట్గా మనం అప్రోచ్ అయ్యి పని చేసేసుకుంటాం. ఊహలు ఉండవు అన్నమాట. ఊహలు, కలలు కనడం ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. డైరెక్ట్గా ప్రాపర్గా మనం ఒక పనిని పద్ధతిగా చేసుకోగలుగుతాం. పిచ్చి పిచ్చి ఊహలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయం. అలాగే దగ్గర దాకా వచ్చి ఏవైనా మన పనులు ఆగిపోతున్నాయంటే వెంటనే ఈ నైరుతి మూల మీరు గోమూత్రం జల్లడం కానీ, వెండితో చేసినటువంటి గోవు, అలాగే గోమాత యొక్క బిడ్డ దూడ ఏదైతే ఉంటుందో నైరుతి దిశలో గనక బెడ్రూమ్లో కూడా నైరుతి దిశలో కొంచెం పవిత్రంగా కొంచెం ఎత్తులో ఎక్కడైనా మీరు గోమాతని దూడని పెట్టేశారనుకోండి వెండితో చేసింది, లేదా మనకి ఇవాళ రేపు స్టిక్కర్స్ వస్తున్నాయి చిన్నగా, తీసుకొచ్చి అక్కడ పెట్టండి. ఆ యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ ఆఫ్ రాహు చాలా మటుకు తగ్గిపోతాయి. నేను నా క్లయింట్స్ అందరిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మకంగా అనిపించడం, ఇంట్లో మేము ఏదో రకంగా మేము నిద్రపోయే సమయంలో మాకు ఏదో రకంగా గొడవలు అవుతున్నాయి అన్న సందర్భంలో నేను అలా చేయించాను, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. గోమాత సర్వదేవత నిలయం గోమాత. అటువంటి గోమాత రాహుకి అధిష్టాన దేవత. గోమాత సేవ చేయగానే ఆయన సంతోషపడిపోతాడు. అందుకనే అమ్మవారిని, దుర్గమ్మవారిని ఆరాధించిన, కాళికా అమ్మవారిని ఆరాధించిన, కాలభైరవుడిని ఆరాధించిన, శని భగవానుడిని ఆరాధించినా కూడా రాహు సంతోషపడిపోతాడు. ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటాం. శనికి తమ సంబంధించిన అన్ని క్వాలిటీస్ రాహులో ఉంటాయి, కుజుడికి సంబంధించిన అన్ని క్వాలిటీస్ కేతువులో ఉంటాయి, అలా అన్నమాట. కాబట్టి మీరు ఇలా చేయండి. ఈ గోమూత్రం తీసుకొచ్చి అలా జల్లటం, ఆ సజ్జని అంటే ఈ అటకలు శుభ్రంగా ఉంచుకోవటం, ఇవి చేస్తూ ఉంటే మన నిత్య జీవితంలో రాహు తాలూకా నెగటివ్ ఎఫెక్ట్స్ తగ్గి ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ముందడుగు వేయగలుగుతారు, మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆ వెండి వస్తువు పెట్టలేకపోతే చిన్న ఫోటో తీసుకొచ్చైనా పెట్టుకుని ఆ స్థానంలో మీరు పరిశుభ్రం చేస్తూ ఉండడం, అక్కడ తరచుగా మీకు ఛాన్స్ ఉన్నప్పుడల్లా శనివారం రోజున గోమూత్రం చల్లుతూ ఉండడం. శనివారానికి శని అధిపతి, అలాగే శనివత్ రాహు అంటాం కాబట్టి రాహుకి కూడా అత్యంత ఇష్టమైన రోజు.
శనివారం రోజు తొమ్మిది నుంచి పదిన్నర మధ్య రాహుకాల సమయం ఉంటుంది. ఆ సమయంలో మీరు నైరుతిలో గోమూత్రం జల్లి నన్ను ఆటంకాలు క్రియేట్ చేయకుండా నా జీవితంలో నేను అభివృద్ధి పదంగా వెళ్ళేటట్టు చేయమని పడమర దిశకి నైరుతి దిశకి కొంచెం గోమూత్రం జల్లితే మీకు ఏ పని ఆగదు. ఎంతో అద్భుతంగా పరిగెడుతుంటాయి పనులు. కాబట్టి ఆ పని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.